ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎటువంటి సమస్యలైనా సరే పటాపంచలైపోవాలి అనంటే ఈ చిన్న పరిహారం ఆచరించండి చాలు. అది ఏ టైప్ ఆఫ్ సమస్యలైనా సరే, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్య విషయంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మరింకేదైనా చెప్పుకోలేని సమస్యలు కావచ్చు, ఎటువంటి సమస్యలకైనా చక్కని పరిష్కారం అనేది తెలియజేస్తున్నా. ఇది ఒక 5 శుక్రవారాల పాటు మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ 5 శుక్రవారాలు కూడా మీరు ఆచరించే మామూలుగా మనం మన గృహంలో పూజా ప్రాసెస్ అనేటువంటిది చేస్తాము. యథావిధిగా పూజ అనేటువంటిది కంప్లీట్ అయిపోయిన తరువాత మీరు చేయాల్సింది రావి చెట్టు కిందకి వెళ్ళి, అంటే రావి చెట్టు దగ్గరికి ఏం తీసుకెళ్ళాలయ్యా అని అంటే కొంచెం గోధుమ పిండి, అందులో చక్కెర కలపండి, పంచదార కలపండి. కొంచెం గోధుమ పిండి, అందులో పంచదార కొంచెం కలిపి ఆ మిశ్రమాన్ని మీరు దగ్గర పెట్టుకోండి. ఆ మిశ్రమం పేపర్లోనో కవర్లోనో అలా పెట్టుకోండి. మరొకటి స్వీట్స్ అంటే పాలకోవా, చిన్న చిన్నవి పాలకోవాలు ఉంటాయి అవి. ఈ రెండింటిని కూడా తీసుకుని మీరు రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఈ గోధుమ పిండిను పంచదార కలిపినటువంటి ఆ పదార్థాన్ని రావి చెట్టు చుట్టూ మొదలు కొంచెం కొంచెం కొంచెంగా ఇలా వేయండి. ఇలా వేయటం వల్ల చీమలకు ఆహారం పెట్టినట్టు. అంతరార్థం ఏంటయ్యా అనంటే చీమలకు ఆహారం పెట్టటము కాన్సెప్ట్ మనది. 5 శుక్రవారాల పాటు ఆచరించాల్సింది. ఆ తర్వాత చేయాల్సింది కొన్ని పాలకోవాలు అనేవి కొన్ని తీసుకుని వెళతారు కదా, ఆ పాలకోవాలు వీలైనంత వరకు చిన్నపిల్లలకు పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. పిల్లలు చిన్నపిల్లలకు పెట్టండి, పెద్దవాళ్ళని కాదు, పెద్దవాళ్ళకు పెట్టకూడదని కాదు, కానీ చిన్నపిల్లలకి మాత్రం తప్పనిసరిగా పిల్లలకు పెట్టండి చాలు. ఈ విధంగా చేశారు అనంటే డెఫినెట్గా మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ఆ సమస్యలు ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయి. అందుకనే మీకు గుర్తుందో లేదో, మరి కొంచెం పెద్దవాళ్ళకైతే ఈ అనుభవాలు అనేవి ఉంటాయి. వెనకటిలో ఏదైనా ఒక కిరాణా షాపుకి గనక వెళితే, మేము మా చిన్నప్పుడైతే నాకు బాగా గుర్తు, కిరాణా షాపుకి గనక వెళితే ఆ షాపులో వాళ్ళు ఏమైనా సరే తినటానికి అని చెప్పేసి ఇలా బఠానీలను లేదా ఈ బెల్లం ముక్కలే చిన్న చిన్న కాస్త కట్ చేసి అది ఇవ్వటము, లేదనంటే ఇంకేదైనా అక్కడ ఈ పుట్నాల పప్పు అని ఉంటుంది, పుట్నాల పప్పు బెల్లము అని కానీ మరమరాలని కానీ అలా పిల్లలకి మేము వెళ్ళిన వెంటనే కొన్ని పెట్టేవాళ్ళు.
వాళ్ళకి వాస్తవంగా తర్వాత మాకు తెలిసింది, ఓహో అలా పెడితే మంచిది, కలిసి వస్తుంది అని. ప్లస్ హడావిడి పడరు, మా అమ్మ తొందరగా తెమ్మంది చింతపండు, మా అమ్మ తొందరగా తెమ్మంది, లేకపోతే ఇంకేదైనా సరుకుల కోసం మనం వెళతాం, వెయిట్ చేయాలి, అతను ఒక్కడు ఎంతమందికి అని ఇస్తాడు. ఈ లోపుగా మనం ఏంటో అవి తింటూ ఉంటాము, హడావిడి పెట్టము. అలా వాళ్ళకి బిజినెస్ కూడా కలిసి వస్తుంది చిన్నపిల్లలకి కనుక పెడితే. అందుకని అక్కడ ఒక చాక్లెట్ అనో లేకపోతే ఏవో కొన్ని, ఈ మాకు అప్పట్లో అయ్యేటైతే ఏవో ఉండేవి పిప్పర్మెంట్లు, బాగుండేవి పిప్పర్మెంట్లు, చాలా చాలా బాగుండేవి, పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుండేవి. అవి కానీ ఇస్తుండేవాళ్ళు. యథార్థంగా అలా చేయటం వల్ల వాళ్ళకి వ్యాపార అభివృద్ధి ఉంటుంది. మరొకటి ఏంటంటే ఎప్పుడు ఆ షాపుకే వెళ్ళాలి అని కూడా చిన్నపిల్లలకి అనిపిస్తుంది. వెళ్ళగానే చక్కగా అక్కడ తినటానికి ఏమైనా పెడతారు, ఇలా బఠానీలో, మరమరాలో, పుట్నాల పప్పు, బెల్లమో, స్వీటో, లేదా చాక్లెట్ ఏదో ఒకటి కంపల్సరీ పిల్లలకి ఇచ్చేవాళ్ళు. వాళ్ళకు కూడా ఏంటి మళ్ళీ మళ్ళీ ఆ షాపుకి వెళ్ళాలి అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అదొకటి. అలా వెళ్ళామనంటే వాళ్ళకి ధనప్రాప్తే కదా. సో ఓకే, అంతరార్థం ఏదైనా సరే వాస్తవంగా అది లక్ష్మీప్రదము, అందుకోసమే ఇలా చేసేవాళ్ళు షాపుల్లో. ఇప్పటికి కూడా ఎవరికైనా నేను చెప్పేది, కిరాణా షాప్ రన్ చేస్తున్న వాడు ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళ షాపు డెవలప్ అవ్వాలి అని అంటే, పసిపిల్లలు జనరల్గా వస్తుంటారు, చిన్నపిల్లలు, మా అమ్మ కందిపప్పు కొనుక్కురమ్మంది, లేదా పంచదార కొనుక్కురమ్మంది అనో, టీ పొడుమనో ఏదో ఒక విషయంగా తల్లిదండ్రులు పంపిస్తుంటారు పిల్లల్ని, పాల ప్యాకెట్ కనో ఏదైనా. వీలైనంత వరకు కూడా మీకు ఒక అమ్మగా తెలియచేస్తున్నా నాన్న, ఏవైనా సిద్ధం చేసి పెట్టుకోండి ఒక డబ్బాలో, నిమ్మ తొనలను ఏవో సమ్ ఉంటుంటాయి. పిల్లలు రాగానే ఫస్ట్ ఒకటి ఇవ్వండి మీరు, మంచిది నాన్న అది. బాలాత్రిపుర సుందరి, చిన్నపిల్లలు పసిపిల్లలు ఆడపిల్లలకి ఇస్తే బాలాత్రిపుర సుందరి. అలాగే మగపిల్లలు కావచ్చు, మగపిల్లలకైనా పసిపిల్లలు చిన్నపిల్లలు ఎవరు వచ్చినా సరే, ఆడపిల్లలు కావచ్చు మగపిల్లలు కావచ్చు, వాళ్ళకి చక్కగా రాగానే మీ షాపులోకి రాగానే ఒకటి ఏదన్నా మీరు ముందు ఒక డబ్బాలో సిద్ధం చేసి పెట్టుకోండి. ఎన్ని ఖర్చు పెట్టట్లేదు మనం, అందులో ఇదంతా ఫస్ట్ ఒకటి ఇవ్వండి మీరు. దానివల్ల మీకు dhana prapti పెరుగుతుంది, కిరాణా షాప్లో వ్యాపార అభివృద్ధి ఉంటుంది. మీరు గమనించండి అవునో కాదో. ప్రతి శుక్రవారం పాలకోవా తెచ్చిపెట్టండి. ప్రతి శుక్రవారం సాయంత్రం పూట చక్కగా మీరు దీపారాధన చేసి ఆ షాపు యజమాని ఎవరైతే ఉంటారో, అది ఆడవాడు కావచ్చు మగవాడు కావచ్చు, ఎవరైతే వాళ్ళే కొబ్బరికాయ కొట్టండి. కొట్టి పాలకోవా కూడా అక్కడ పెట్టి నైవేద్యం పెట్టి ఆ పాలకోవాని యజమాని ఎవరైతే ఉంటారో వాళ్ళే వచ్చిన అందరికీ కూడా పాలకోవాని పంచిపెట్టండి. మళ్ళీ వారం తిరిగేసరికి మీకు వ్యాపార అభివృద్ధి చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో. యథార్థంగా తెలియజేస్తున్నా నాన్న. ఏ వ్యాపారస్తులైనా కావచ్చు, వాళ్ళు పెద్ద పెద్ద మాల్స్ వాడు కావచ్చు, బట్టల షాప్ వాడు కావచ్చు, కిరాణా షాప్ వాడు కావచ్చు, స్టేషనరీ షాప్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే నాన్న శుక్రవారం సాయంత్రము పాలకోవా కూడా తీసుకొని వచ్చినటువంటి వాళ్ళందరికీ పెట్టండి. ఏమంత ఖర్చు అవుతుంది? ఒకసారి మీరు 100 గ్రాములు కొనుక్కొస్తారు, లేదా పావు కేజీ కొనుక్కొస్తారు, ఇంకో వారానికి అరకిలో కొనుస్తారు, ఇంకో వారానికి 1 కేజీ తెస్తారు. జనం అద్భుతంగా ఎక్కువ మంది వస్తారు, 2 కిలోలు తెస్తారు. ఏమవుతుందో ఆ అమ్మవారు మనకి ఇవ్వాలి కానీ ఎంతైనా పెడతాము. మీరు ప్రతి శుక్రవారం అలా పెట్టండి, డెఫినెట్గా మీ వ్యాపార అభివృద్ధి అనేది ఉంటుంది. ఇది యథార్థం నాన్న. కానీ 5 శుక్రవారాలు మాత్రం గోధుమ పిండి పంచదార కలిపినటువంటి పదార్థం రావి చెట్టు చుట్టూ చక్కగా చల్లండి. అలాగే పాలకోవాని పంచిపెట్టండి. ఎవరైనా బిజినెస్ పీపుల్ ఉండి ఉంటే వాళ్ళు కూడా ప్రతి శుక్రవారం సాయంత్రం పూట చక్కగా ఇప్పుడు చెప్పిన విధంగా పాలకోవాని అందరికీ పంచిపెట్టండి. వ్యాపారం దిన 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 అభివృద్ధి చెందుతుంది, డెఫినెట్గా అభివృద్ధి చెందుతుంది. అలాగే నేను శ్రీచక్రం అని చెప్పేసి ఒక దైవిక వస్తువుని ఇస్తాను. అది కలెక్ట్ చేసుకొని వెళ్ళి చక్కగా మీ వ్యాపార ప్రదేశంలో ఆ కౌంటర్లో పెట్టి ఉంచండి. కౌంటర్లో డబ్బులు వేస్తూనే ఉంటారు. ఇది నేను చెప్పేది కాదు, నా దగ్గరికి కొన్ని వందల మంది వచ్చి తెలియచేశారు, అమ్మగారు అది పెట్టిన దగ్గర నుంచి మా బిజినెస్ చాలా చాలా బాగుందమ్మా అని. ఏదైనా సరే బయటికి చెప్పుకోలేని కష్టంలో ఉన్నాము అనంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య ఉండదు. నాకు ఈ వారం ఎక్కువ మంది పబ్లిక్ వాళ్ళు చాలామంది చెప్పారు, అమ్మగారు మేము బయటికి వెళితే లేదా ఫంక్షన్కి వెళితేనో మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు, బంధువులు చెప్పారు, మీ దగ్గరికి వెళ్ళి వస్తే చాలట సక్సెస్ అవుతారట, వాళ్ళ పిల్లలు సక్సెస్ అయ్యారట, వాళ్ళు సక్సెస్ అయ్యారట చెప్పారమ్మా, అందుకని మేము వచ్చాము అన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. అమ్మవారి దేవల్ల నమ్ముకొని ఎవరైతే ఆఫీస్కి వస్తారో వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతారు నాన్న. నేను చెప్పడం అనని కాదు, ఆ అమ్మ ఆశీస్సులు అనేవి అలాగే ఉంటాయి. డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఏ సమస్యతో వస్తారో ఆ సమస్యకు చక్కని పరిష్కారము అనేటువంటిది లభిస్తుంది. మీకుగా మీరే ఆచరించండి. కొన్ని పరిహారాలు రాసిస్తాను, మీకుగా మీరు చక్కగా ఆచరించండి. లేదా ఏమైనా సరే ఎన్నో దైవిక సంపద, దైవిక వస్తువులకి పూజాది కార్యక్రమాలు నిర్వహించిన అద్భుతమైన దైవిక సంపద బొట్టు పెట్టి అది మెడలో కట్టటము, లేదా దండ లాంటిది వేయటము, లేదా సన్నగా చిన్నగా ఉంటాయి నాన్న బ్లెస్ చేసినటువంటిది ఆ దండలు చిన్న చిన్నవే, వాళ్ళ జాతక పరంగా ఏదైతే కలిసి వస్తుందో అది వేయటము, జపాలు చేయించటము, హోమాది కార్యక్రమాలు చేయించటము, లేదా ఇంకేదన్నా పూజా ప్రాసెస్ వాళ్ళ జాతక పరంగా ఈ గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయంటే వాటిని ఓవర్కమ్ చేసుకోవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా పరిహారాలు రాసివ్వటం జరుగుతుంది. సమస్య వచ్చింది అని భయపడద్దు, బాధపడద్దు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య ఎప్పుడు ఎక్కడా ఉండదు.
మీకు డెఫినెట్గా అన్ని విధాలుగా బాగుంటారు నాన్న. భయపడద్దు, బాధపడద్దు సమస్య వచ్చింది అని. మీరు పాజిటివ్గా థింక్ చేసుకోవటం డెవలప్ చేసుకోండి. ఎప్పుడు నా ఊహ తెలిసిన దగ్గర నుంచి కష్టాలేనమ్మా అంటుంటారు కొంతమంది. అలా భయపడద్దు, బాధపడద్దు. కష్టం వెనక సుఖం కూడా వస్తుంది నాన్న, తప్పకుండా వస్తుంది. సుఖాలు మిమ్మల్ని వెతుక్కుంటూ అదృష్టం అనేది కూడా వస్తుంది, తలుపు తడుతుంది. కాకపోతే అదృష్టం అనేది ఒక్కసారే తలుపు కొడుతుందిట, అది మనం గ్రహించాలి, గుర్తించాలి. దురదృష్టం అనేది తలుపు తీసేదాకా కొడుతూనే ఉంటుంది, వాడు తలుపు తీసేదాకా కొడుతుంది. అది డిఫరెన్స్ అదృష్టానికి దురదృష్టానికి. సో అదృష్టం అనేది ఎవరికి చెప్పిరాదు, దురదృష్టం చెప్పిపోదు. అలాగే డెఫినెట్గా మీకు కలిసి వస్తుంది నాన్న. కష్టం వచ్చిందని భయపడద్దు, బాధపడద్దు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.